VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్కి స్వాగతం.
గుమ్మనూరు జయరామన్న గారు ఆశీస్సులతోనే అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ అనే పదవి అనేది జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఎప్పటికీ ఉంటుంది. దానికోసము జయరామన్న గారు సహాయ సహకారాలతోనే, ఆయన ఆశీస్సులతోనే నాకు ఈరోజు ఈ పదవి రావడానికి కారణమైంది. ఎందుకంటే నేను గతంలో కూడా దాదాపు బై బర్త్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూనే ఉన్నాను, చేశాను. గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసి కూడా తెలుగుదేశం పార్టీలో కూడా అదేవిధంగా కొనసాగుతున్నాను. ఇప్పటివరకు నేను ఎటువంటి పార్టీగా మారలేదు. ఈ సేవలు గుర్తించి నేను చాలామంది సమాజంలో కానీ టౌన్లో కానీ నేను చాలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున కూడా కేసులు కూడా చాలా చేశాను. అదేవిధంగా గతంలో కూడా 2013లో ప్రత్యేక తెలంగాణ సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ మంత్రుల కేసులు కూడా రైల్వే వాళ్ళు కేసులు నమోదు చేస్తే కూడా ఉచితంగా నేను న్యాయ సహాయం చేసి ఆ కేసులు కూడా కొట్టివేయించడం జరిగింది. తర్వాత తదనంతరం కూడా 2009 కానీ, 2014 కానీ, 2019 కానీ, 2024 సంవత్సరంలో కూడా స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నేను న్యాయవాద లీగల్ సెల్లో ఉంటూ చాలా తెలుగుదేశం పార్టీకి సేవలు చేశాను. గతంలో ఏమైందంటే 2024 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ వచ్చేసి టికెట్లు ఎవరికి ఎలా ఏం కథ అని చెప్పేసి సందిగ్ధంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు గుంతకల్లు టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి అంచనాలు వేసినప్పుడు మరియు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేసినప్పుడు కూడా చాలామంది పేర్లు పోయినాయి. అందులో మన అన్న అయినటువంటి గుమ్మనూరు జయరాం అన్న పేరు వాట్సాప్లో వైరల్ అయింది. వాట్సాప్లో వైరల్ అయితేనే చాలామంది మన గుత్తగల్ల నియోజకవర్గంలోనే చాలామంది షాక్ గురైనారు. ఏ ఉప్పా ఇట్లా గుంతకల్లుకు జయరామన్న వస్తున్నాడంట, నిలబడతాడంటే అన్న ఆయన మొక్క కవులు చూసి చాలామంది ఏదో రౌడీజం అని చెప్పేసి, తర్వాత ఏదో అక్రమాలు పని అని చెప్పేసి చాలామంది బ్యాడ్గా ప్రచారం చేయడం వల్ల పత్రికల్లోన చాలామంది గుత్తి నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ఏదో వేరే రకంగా ఆలోచన చేసినారు. కానీ ఆ ఆలోచనకి ఇప్పుడున్నటువంటి అన్నకి చాలా వ్యతిరేకం, అది చాలా డిఫరెంట్ అన్న. ఎందుకంటే అన్నకు 2024లో టికెట్ డిక్లేర్ చేసిన తర్వాత అన్న గతంలో టికెట్ రాకముందు కూడా మేమంతా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం మొత్తం కూడా అన్నకు వ్యతిరేకంగా మేము చాలా మాట్లాడాల్సి వచ్చింది అన్న. ఎందుకంటే మేము కాదు, మొత్తం నియోజకవర్గంతో మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే స్థానికులు అని చెప్పేసి స్థానికులకి ఇవ్వాలని చెప్పేసి నేను కూడా వీడియోలో కూడా చాలాసార్లు అన్నని దూషించి మాట్లాడడం జరిగింది. కానీ ఆ మాటలకి ఇప్పుడుండే అన్న యొక్క వ్యవహార శైలికి కానీ అన్న కుటుంబం యొక్క సభ్యుల యొక్క ప్రేమ, ఆప్యాయత, అనురాగం, అభిమానం అనేది నేను ఇంతవరకు ఏ ఎమ్మెల్యేగా చూడలేను నేను. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని చూశాను. ఇప్పుడు మసానప్ప గారు చెప్పినారు 5 మంది 9 మంది ఎమ్మెల్యే, నేను చూసింది 4 ఎమ్మెల్యేనే 20 సంవత్సరాల్లో. 4 ఎమ్మెల్యే కూడా ఏదైనా సమస్య చెప్తేనే అన్న ఇట్లుంది సమస్య చెప్తేనే అంటేనే అన్న సహృదయంతో మానవత్వంతో ఎంతో అభిమానించి కూడా నీ కళ్ళారు చూసింది ఏమంటే ఎలక్షన్ ముందర కానీ ఎలక్షన్ తర్వాత కానీ నన్ను చూసినప్పుడు అన్న ఏమనుకున్నాడు, ఏదైనా నన్ను దూషించినాడు అనే భావన చాలామందికి ఉంటుంది. కానీ జయరామన్న ఎప్పుడే కానీ నన్ను ఆ రకంగా చూడనే చూడలేదు. జయరామన్న కుటుంబ సభ్యులు కానీ జయరామన్న కానీ ఫ్యామిలీ కానీ నన్ను ఆ రకంగా చూడనే చూడలేదు ఎప్పుడే కానీ. వేరే ఉద్దేశం అసలు చూసి కూడా మాట్లాడలేదు. నన్ను చూస్తేనే అన్న ఇట్లా నేను న్యాయవాది వృత్తిలో ఉన్నాను, మా లీగల్ సెల్ వస్తున్నారు, నా చేస్తున్నారంటే కూడా అన్న నన్ను హృదయానికి కత్తుకొని కూడా అబ్బాయి అవన్నీ పట్టించుకోవద్దు, రాజకీయంలో మామూలు ఇవన్నీ, కానీ నీ సేవలకు చాలా అవసరం మాకు, నువ్వు ఖచ్చితంగా గెలిచేయడానికి మా కోసం ప్రయత్నం చెయ్యి, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చెయ్యి అని చెప్పేసి మేము ఆర్డీఓ ఆఫీస్లో జయరామన్ని ఫస్ట్ టైం కలవడం జరిగింది. నామినేషన్ చేసినప్పుడు నేను కూడా నామినేషన్ వేయడానికి ఇండిపెండెంట్ అభ్యర్థులతో వేయించబోయాను. ఎందుకంటే మనకి ఎలక్షన్లో వచ్చేసి ఏదన్నా ఒకటి కూర్చున్నప్పుడు ఏజెంట్లు అవసరం అని చెప్పేసి వేయించినప్పుడు ఫస్ట్ టైం జయరామన్న గారిని నేను అప్పుడే కలిసి మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత నేను లీగల్ సెల్ ఆధ్వర్యంలో చాలామంది న్యాయవాదులు స్కూటర్లు పెట్టి కూడా మన బండారు ఆనంద్ గారు వాంతట్లో అన్న ఉన్నాడంటే కూడా అన్న ఎక్కడున్న వెంటబడి అన్న వాంతట్లోనే ఆ రోడ్లోనే నిలబడి కూడా అన్నకి నేను మా కుటుంబ సభ్యులు న్యాయవాదులు కూడా సన్మాన సత్కారం చేసి అన్న యొక్క ఆశీర్వాదం తీసుకున్న తర్వాత నేను అన్న కోసం చాలా కష్టపడ్డాను. తర్వాత అన్నగారు నారాయణ సమాన్ గారు, సీనప్పన్న గారు కానీ చాలామంది కూడా నేను దగ్గరుండి చూసింది ఏమంటే ఇటువంటి వ్యక్తులు నేను నా లైఫ్లో నా భవిష్యత్ నా లైఫ్లో చూడలేదు. ఎందుకంటే చాలామంది అంటుంటారు అన్న మీసాలు ఉన్నాయి, మనిషి చాలా రౌడీజంగా చేస్తాడని, కానీ చాలా డిఫరెంట్ అది. అన్న దగ్గర ఎవరైనా ఒక కార్యకర్త ఆ పార్టీకి సంబంధం లేకుండా ఎవరైనా దగ్గర పోని అన్న ఎంతో ప్రేమతో ఆప్యాయతతో కూర్చోబెట్టుకొని ఆ సమస్య పరిష్కారం చేయేందుకు వదిలిపెట్టాడు. అలాంటి వ్యక్తి మహోన్నతమైన వ్యక్తి అన్న. నేను గతంలో కూడా అన్న దూషణలు చేసినందుకు కూడా ఈ సభాముఖంగా నేను అన్నగారికి నేను క్షమాపణ చెప్పుకుంటున్నా. ఎందుకంటే నాకు గతంలో ఎటువంటి ఎమ్మెల్యేలు కూడా నాకు ఇంతవరకు నాకు సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే 2014లో కష్టపడినాను. గతంలో కూడా నేను డబ్బులు 34 సంవత్సరంలో అన్నెనక నేను చేసింది జర్నీ కేవలం 20 రోజులు మాత్రమే. ఆ 20 రోజుల్లోనే అన్న కానీ, జయరామన్న గారు కానీ, నారాయణ సమన్ కానీ, సీనప్పన్న కానీ, ఈశ్వరన్న కానీ, మన గుత్తి ఇన్ఛార్జ్ నారాయణ అన్న గారు కానీ ఎవరే కానీ నన్ను వేరే రకంగా చూడనే చూడలేదు. అభిమానంతో చూసినారు, అభిమానంతో పంచారు, నాకు ప్రేమను పంచినారు. అదే ప్రేమతోనే నేను నా లీగల్ సెల్ ఆధ్వర్యంలో నేను చాలా కష్టపడి అన్నను కూడా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా పోలింగ్ రోజు కూడా అన్న నేను యాక్చువల్గా నా మీద కోపం ఉంటే అన్న నన్ను బండ్లు ఎక్కించుకోడు ఆ రోజు. అయినా కూడా పోలింగ్ రోజు మాత్రము ఏమాదిరి ఉండాలని నారాయణ సామన్న, తర్వాత వచ్చేసి సీనపన్న గారు నారాయణ సామన్న గారి దగ్గరుండి బండ్లో ఏమాదిరి ఉండాలని నాకని చెప్పేసి అన్నందువల్ల ఎన్నికే నేను కూర్చొని ఆ రోజు ప్రతి పోలింగ్ బూత్లో కూడా అన్న వెనకే ఉండి సాయంత్రం వరకు తిరిగిన. కానీ ఒకటి అర్థం చేసుకోవాలి, మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలు అన్న దృష్టిలో, అన్నగా జయరామన్న గారి ఫ్యామిలీ దృష్టిలో కానీ, అన్నదమ్ముల దృష్టిలో కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ దృష్టిలో కానీ ఎవరే కానీ చెడుది ఎవరున్నారో అవన్నీ తొలగించుకోవాలి. మనం అనుకుంటున్నాము అన్నలు ఏదో చేస్తారు పెడతారు, కానీ అన్న ఎంత కష్టపడినాడు ఏం కథ అనేది కాదు, అన్న యొక్క గుణశైలి కానీ అన్నకు వ్యవహార శైలి కానీ ఎంత అభిమానిస్తాడనేది మాకు నియోజకవర్గ ప్రజలకు నాదే నిదర్శనం అని చెప్తున్నా. ఎందుకంటే అన్న నాకు తెలిసి జయరామన్న గారు గెలిచిన వెంటనే కూడా ఈ నా ఏజీపీ పోస్ట్ కోసం మేము అన్న దగ్గరగానే పోయినాము. అక్కడికి దాదాపు వందల మంది ఉన్నారు అక్కడ జయరామన్న గారి ఇంట్లో. కానీ మేము న్యాయవాదులంతా కలిసి ఒక గురుప్రసాద్ అడ్వకేట్ కానీ, మా తర్వాత వచ్చి ఎన్ఎల్ ప్రసాద్ కానీ, లక్ష్మీనారాయణ గారు, రవీంద్ర కుమార్ గారు కానీ, రాజశేఖరు, చాలామంది న్యాయవాదులు మేము అక్కడ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడరు ఆల్రెడీగా అన్న లెటర్ ప్యాడ్ ఇచ్చేసాడు వేరే వాళ్ళకి. కానీ అన్న గురించి నాకు లెటర్ ప్యాడ్ అన్న ఇట్లా జరిగిందని చెప్పేసి పత్తి పిండి మేడం ఆడే ఉంది, లోకేంద్ర ఉన్నారు, లోపల పోయి అన్నతో మాట్లాడితే అన్న ఉండేసి నాకే కష్టపడే ఆయన బంధువు అవుతాడు, అయినా కూడా జయరామ్ అన్న బంధువుని కాదని పక్కన పెట్టి అన్న ఏ మాదిరి కష్టపడినాడు ఆ పిల్లోనికి నేను న్యాయం చేస్తానని చెప్పేసి అందరి ఎదురుగా మాట ఇచ్చి లెటర్ ప్యాడ్ కూడా ఇచ్చినటువంటి వ్యక్తి మన గుమ్మనూరు జయరామన్న గారు. నాకు అలాంటి వ్యక్తి, ఎందుకంటే బంధుత్వాలను పక్కన పెడతాడు, అందరినీ దూరం పెడతాడు కాదు, బంధుత్వాలు కాదు, మన కష్టపడినవాడు, మన కోసం పనిచేసేవాడు, మన కోసం పనిచేసేవానికి తర్వాత తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వాళ్ళకి కార్యకర్తలకే న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే జయరామన్న గారు నాకు ఆ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ అనేది ఒక లెటర్ ప్యాడ్ ద్వారా, ఒక చిన్న సంతకం ద్వారా నేను ఈ వేదిక మీద నిలబడుతున్న కారణం ఏమంటే జయరామన్న గారు. ఇంతమంది మన అభిమానులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఇక్కడ వచ్చి నాకు ఎంతో విలువ ఇచ్చినారంటే అది గౌరవం జయరామన్న గారి పుణ్యం అని చెప్తున్నా. ఎందుకంటే జయరామన్న గారు ఇచ్చినటువంటి నాకు విలువ గతంలో ఏ ఎమ్మెల్యే కూడా నాకు ఇవ్వలేదు, సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే గతంలో కష్టపడినప్పుడు కష్టపడిన వాళ్ళకి ఎవరికైతే గుర్తిస్తేనే వాళ్ళు ఫోటో పెట్టుకుంటారు, ఎక్కడైనా పైన మన ఇంట్లో ఒక ఫోటో పెట్టుకుంటారు. అట్లా గుమ్మనూరు జయరామన్న గారు ఫోటో కూడా నేను పెట్టుకుంటాను ఇప్పుడు సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు అంత విలువ ఇచ్చాడు. నేను ఎన్ని మాటలు మాట్లాడినా కూడా పట్టించుకోకుండా అవన్నీ పక్కన పెట్టి మీలాంటి కష్టపడే వాళ్ళే మాకు కావాల్సింది, రాజకీయాలు ఇవన్నీ వద్దు మనకి, అవన్నీ కామన్ అని చెప్పేసి జయరామన్న చెప్పడం వల్ల నేను ఈ సభాముఖంగా ఇది అదేవిధంగా ఇంతమంది సభాముఖంగా ఈ జనాల సమక్షంలో నేను అదే చెప్తాను జయరామన్న గురించి. ప్రతి ఒక్క కష్టపడిన కార్యకర్తకి జయరామన్న గుర్తు పెట్టుకుని ఎవరికి పదవి ఇవ్వాలో ఎవరికి పదవి ఇవ్వకూడదని ఖచ్చితంగా జయరామన్న గారి ఫ్యామిలీకి తెలుసు. కష్టపడిన పరిస్థితి కార్యకర్తకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఇంకోటి విషయం ఏమంటే, జయరామన్న గారు నేను ఈ సన్మాన కార్యక్రమం పెట్టినప్పుడు కూడా జయరామన్న ఒకటే చెప్పాడు, అబ్బా హేమాద్రి నువ్వు గ్రాండ్గా పెట్టుకోవద్దు, ఎందుకే నీకు ఇచ్చిన పోస్టు చాలా చిన్నది అయినా కూడా గౌరవం బాగుంటుంది, కానీ ఎక్కువ ఖర్చు పెట్టుకోవద్దు అని చెప్పేసి అలాంటి చెప్పిన వ్యక్తి మన జయరామన్న గారు. వేరే వ్యక్తులు అయితే పెట్టుకో, ఎంత ఖర్చు పెట్టుకో అంటారు, కానీ ఒక సామాన్య వ్యక్తికి నాకు ఏజీపీ ఇచ్చారంటే మాత్రము ఆయన కుటుంబానికి నేను చాలా రుణపడి ఉంటాడని చెప్తున్నాను అన్న. ఇంకోటి ఏమంటే, నేను ఇట్లా పర్యటనలో కొనట్టు బుక్ చేశానని చెప్పేసినప్పుడు కూడా అన్నగారు దండించారు, నువ్వు ఎందుకు అంత ఖర్చు పెట్టుకుంటున్నావు, నువ్వు సామాన్యమైన వ్యక్తి కాబట్టి నువ్వు అంత వద్దు, చిన్నగా ఉంటే నీ ఫ్యామిలీకి ఇంత ఉంటుంది, నువ్వు చిన్నగా పెట్టు, నువ్వు డోన్ముఖులో కాదు, నువ్వు ఇక్కడ తిమ్మార్పులో పెట్టు, నేను నా బంధువులంతా నా ఫ్యామిలీ అంతా వచ్చి ఎక్కడైనా పెట్టు, నీకు వచ్చి పిలిచి నీ కోసం మేము వస్తామని చెప్పేసి చెప్పిన వ్యక్తి మన గుమ్మనూరు జయరామన్న గారు. అదేవిధంగా ఈరోజు కూడా అదే ఏదైతే నాకు ఈ గవర్నమెంట్ పోస్ట్ ఇచ్చినాడో అదే కృతజ్ఞతతో జయరామన్న గారికి నేనంటే గతంలో నేను మాట్లాడిన మాటలు కాదు, అన్నగారికి నేను అభిమానం, నా అభిమానం ఎంత ఇంకతో ఈ విధంగా నేను చిన్న సత్కారం చేసి ఈ విధంగా నేను రుణం తెచ్చుకుంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సభాముఖమైన ఉద్దేశం ఏమంటే, నాకు అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ పదవికి ఇచ్చినందుకు అన్నగారికి చిన్న సత్కారం మాత్రమే ఇది. ఇంకా భవిష్యత్తులో కూడా నాకు దేవుడు ఏమైనా సాయం చేస్తే కూడా అన్నగారికి ఇట్లాంటివి ఇంకా 10 ప్రోగ్రాంలు చేసి గుమ్మనూరు జయరామన్న ఫ్యామిలీకి కట్టుబడి ఉంటానని చెప్పేసి, రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఏజీ పోస్ట్ కూడా నాకు రావడానికి కారణమైనటువంటి మా చిన్నాడు స్నేహితుడు మా యుగంధర్ కూడా ఉన్నాడు, నాకు చాలా సహాయం చేశాడు ప్రతి విషయంలో కూడా. వాడు ఎన్ని తిట్లు తిట్టినా కానీ నేను తిట్టించుకొని, నేను తిట్టినా తిట్టించుకొని అన్నతో మాట్లాడి ఏదన్నా కానీ నాకు ముందుంటే నడిపించినాడు. ఈ విషయంలో కూడా చాలామంది మన ఫ్రెండ్ సర్కిల్లో కూడా మా న్యాయవాదులు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు ఈ ఏజీపీ రావడానికి కారణమైనటువంటి వ్యక్తులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ రావడానికి కూడా మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి అన్న రాలేదు ఈరోజు, వెంకటేశ్వర అన్న, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు మన న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఫరూక్ అబ్దుల్లా సార్ గారిని, తర్వాత మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి టీజీ భరత్ గారికి, అదేవిధంగా మన డాక్టర్ పద్మవిభూషణ్ మేడం గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ గుమ్మనూరు జయరామన్న ఫ్యామిలీ అంటే ఒక బ్రాండు, సాయం చేసేదానికి ఒక బ్రాండు, అది మాత్రం సభాముఖంగా చెప్తున్నా. ఏదైనా మీరు అనుకుంటున్నారు కానీ చాలామంది గ్రూపులు గ్రూపులు ఏర్పడి అన్నాలు ఏమో ఇట్లా ఇట్లా అని చెప్పేసి అవన్నీ అపవాదులు. మీ సమస్య ఏమన్నా ఉంటే జయరామన్న దగ్గర కానీ, నారాయణ సమన్న దగ్గర కానీ, సీనపన్న దగ్గర కానీ, ఈశ్వరన్న దగ్గర కానీ, మన గుర్తించారు నారాయణ దగ్గర కానీ మీ సమస్య ఏదంటే డైరెక్ట్ వచ్చి మాట్లాడుకుంటే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మధ్యలో మధ్యవర్తులు పెట్టుకుంటే మాత్రం మీకు న్యాయం జరగదు. ఎందుకంటే మధ్యలో మీ గురించి వేరే చెప్పులు చాడీలు చెప్పులు ఎక్కువ ఉంటారు. మీకు ఏమైనా సమస్య ఉంటే అన్న ఇట్లా సమస్య ఉందంటే ఖచ్చితంగా తీరుస్తారు అనే నమ్మకంతోనే నేను ఈ సభాముఖంగా అన్నగారు చెప్తున్నాను. మరియు అదేవిధంగా ఈ సన్మాన కార్యక్రమం చిన్నగా అన్నగారికి ఏర్పాటు చేసుకున్నాను, ఏదో నా తాహత కొద్దీ. అన్నగారికి ఈ చిరు సత్కారం చేసిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ వాళ్ళకి కానీ, మరియు తర్వాత వచ్చేసి పోలీస్ వారికి, న్యాయవాదులకి, ఉన్నటువంటి కౌన్సిలర్లకి, మరియు వచ్చేసి ప్రజాప్రతినిధులకి, సర్పంచ్లకి, అందరికి, మహిళలకి, మొత్తం మహిళా నాయకురాలకు కూడా చిన్న లంచ్గానే ఏర్పాటు చేశాను. నాన్ వెజ్ కూడా ఇక్కడ వెజిటేరియన్ ఉంది. భోజనాలు చేసిన తర్వాత మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.